స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949, నవంబర్ 26న తేదీన ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని.
1949లో పార్షల్గా అమల్లోకి వచ్చింది. సో 1950 నుంచి అధికారికంగా దాన్ని ప్రకటించడం, ఆమోదించడం జరిగింది. సో మనము గణతంత్ర దినోత్సవం కూడా జరుపుకుంటాం. దేనికోసం జరుపుకుంటాం? సో రాజ్యాంగంను ఆమోదం చేసింది కాబట్టి అది 26th జనవరికి మనము ప్రతిసారి జరుపుకుంటాం. సో ఈ రోజుకి 75 years. So రాజ్యాంగం రూపకల్పన చేసి కాబట్టి సో మొత్తం దేశం మొత్తంగా, దేశం మొత్తమే కాదు, వేరే కంట్రీస్లో కూడా ఈరోజు ఇలాంటి సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు కాబట్టి.